కోరుకుంటున్నారు. మీరు కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వీర కార్యకర్తల పోస్టులు చూస్తే వాడిని ఎందుకు చేసే, వీడిని ఎందుకు చేసే, వాడిని తీసేయండి, వాడిని లోపలేసేయండి, వీడిని లోపలేసేయండి, ఆడిని జైల్లో పెట్టండి, ఆడిని కొట్టండి, ఈయన్ని చంపండి, ఇదే టైపులో ఉంది.
ఇంకంతే. హ్మ్. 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 అంటే కసి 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 తీరిపోవాలి. తీర్చేసుకోవాలి.
అంటే ఒక ఫ్యాక్షన్ రాజకీయం నడిచిపోవాలి రాష్ట్రంలో.
హ్మ్.
ఒక తరాన్ని లేపేసి మొత్తం మనకు అనుకూలురు, మన బానిసల్లాగా ఉండేవాళ్లే ఉండాలి, అది శాశ్వతంగా ఉండాలి.
అది. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒకనాటి రౌడీజం ఫ్యాక్షన్ రాజ్యం రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే బాబు గారు ఏమంటారు, అది జరిగిందంటే రివర్స్ అవుతుంది రేపు పొద్దున, అప్పుడు మనోళ్ళందరినీ తొక్కేస్తాడు మొన్నటిసారి jagan తొక్కినట్టు అనే భయం ఈయనకుంది.
హ్మ్. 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 సార్ ఒకటి ఫైనల్‌గా ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఫీలింగ్ ఎలా ఉండుంటది అనేది. ఎందుకంటే ఇంతకు ముందు గతంలో ఆయన బయటికెళ్ళినప్పుడు ఒకసారి కుప్పంలోనే అనుకుంటా. ఆయన మీటింగ్ పెడతా ఉంటే వెనక నుంచి జూనియర్ ఎన్టీఆర్ సీఎం కావాలి, జూనియర్ ఎన్టీఆర్ ప్లకార్డ్స్ పెట్టుకొని హడావుడి చేశారు. అప్పుడు సైలెంట్ అయిపోయారు, మాట్లాడలేదు. ఇప్పుడు మనం మైదుకూరులో ఈయన సీఎం ఉండగా లోకేష్ డిప్యూటీ సీఎం అలా అడగడం, ఇప్పుడు టీజీ భరత్ ఈయన ఉండగానే లోకేష్ సీఎం చేయాలని అడగడం, ఒక రకంగా ఆయన ఇప్పుడు అధికారంలోకి రావడానికి ఆయన జైలుకి వెళ్ళారు, ఎన్నో పాటలు పడ్డారు, 5 ఏళ్ల పాటు నిరంతరాయంగా శ్రమించారు, ఇవన్నీ అంటా ఉంటారు కదా. ఇప్పుడు ఆయన ఒక పక్క ఇప్పుడు కుమారుడే, బయట వ్యక్తి ఏం కాదు, పార్టీలోంచే కొత్త డిమాండ్, కొత్త కుంపటికి దారి తీస్తుందనే భయం కానీ ఆ టెన్షన్ కానీ ఏమన్నా ఉంటదా ఆయనకి?
ఎందుకు కుంపటి, సొంతమే కదా, కొడుకు ఇవ్వాలంటే తప్పే ఉంది ఆయనకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కూటమికి ఇబ్బంది రాకుండా ఉండడానికి అదొక ఎకో సిస్టమ్ నడుస్తుందండి. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే సైకలాజికల్గా ప్రజల్ని, జనసేన కార్యకర్తల్ని, బీజేపీ కార్యకర్తల్ని ప్రిపేర్ చేస్తున్నారు మానసికంగా.
ఉమ్. అంటే ఈయనకి ఇంకా పాలన చేసే సత్తా ఉండగా, ఇంకా వయసు ఉండగా, ఇంకా ఆయన ఎనర్జెటిక్ గా ఉండగా, ఇప్పుడు ఆ సీఎం పదవి కొడుక్కైనా ఇచ్చేయాలి అంటే ఇప్పుడు ఇంతకుముందు కేటీఆర్కి ఇవ్వాలని చాలా డిమాండ్ వచ్చింది, కానీ వరుసగా 2 సార్లు ఆయనే పరిపాలించారు కదా కేసీఆర్, కేటీఆర్కి ఇవ్వలేదు.